అరే శ్రమయవడిదిరో సిరియవడిదిరా.
శ్రమయవడిదిరో సిరియవడిదిరా.
అరే కొండలు పగలేసిన బండలను పిండిన.
కొండలు పగలేసిన బండలనే పిండిన.
మానెత్తురే కంకరుగా ప్రాజెక్టులు కట్టిన.
మానెత్తురే కంకరగా ప్రాజెక్టులు కట్టిన.
అరే బంజర్లను నరికిన పొలాలను దున్నిన.
బంజర్లను నరికిన పొలాలనే దున్నిన.
మా చెమటల ఏరులుగా పంటలెన్నో పండించిన.
మా చెమటల ఏరులుగా పంటలెన్నో పండించిన.
గింజవడిదిరో గంజవడిదిరా. అరే
గింజవడిదిరో.
అరే గింజవడిదిరో గంజవడిదిరా.
అరే గింజవడిదిరో గంజవడిదిరా.
అరే కొండలు పగలేసిన బండలను పిండిన.
కొండలు పగలేసిన బండలనే పిండిన.
మానెత్తురే కంకరుగా ప్రాజెక్టులు కట్టిన.
మానెత్తురే కంకరగా ప్రాజెక్టులు కట్టిన.
అరే శ్రమయవడిదిరో సిరియవడిదిరా. అరే
శ్రమయవడిదిరో సిరియవడిదిరా.
అరే మగ్గాలను పెట్టినాం పోగు పోగు వడికినాం.
మగ్గాలను పెట్టిన పోగు పోగు వడికిన.
మానరాలే దారాలుగా గుడ్డలెన్నో నేసినాం.
గుడ్డలెన్నో నేసిన.
ఆ ఉడికెవడిదిరో వణుకెవడిదిరా. అరే
ఉడికెవడిదిరో వణుకెవడిదిరా.
కొండలు పగలేసిన బండలను పిండినా.
కొండలు పగలేసిన బండలనే పిండిన.
మానెత్తురే కంకరుగా ప్రాజెక్టులు కట్టినా.
మానెత్తురు చెమటలుగా ప్రాజెక్టులు కట్టిన.
శ్రమయవడిదిరో సిరియవడిదిరా. అరే
శ్రమయవడిదిరో సిరియవడిదిరా.
ఆ యంత్రాలను తిప్పిన ఉత్పత్తులు పెంచిన.
యంత్రాలను తిప్పిన ఉత్పత్తులు పెంచిన.
మా శక్తే విద్యుత్తుగా ఫ్యాక్టరీలు నడిపిన.
మా శక్తే విద్యుత్తుగా ఫ్యాక్టరీలు నడిపిన.
ఆ మేడవడిదిరో గుడిసెవడిదిరా. అరే
మేడవడిదిరో గుడిసెవడిదిరా.
ఆ కొండలు పగలేసిన బండలను పిండిన.
కొండలు పగలేసిన బండలనే పిండిన.
ఆ మానెత్తురే కంకరుగా ప్రాజెక్టులు కట్టిన.
మానెత్తురే కంకరుగా ప్రాజెక్టులు కట్టిన.
అరే శ్రమయవడిదిరో సిరియవడిదిరా. అరే
శ్రమయవడిదిరో సిరియవడిదిరా.
కారణాలు తెలిపిన ఆయుధాలు పట్టిన.
కారణాలు తెలిపిన ఆయుధాలు పట్టిన.
మా యుద్ధం ఆపకుండా విప్లవాలు నడిపెదాం.
మా యుద్ధం ఆపకుండా విప్లవాలు నడుపుదాం.
అరే చావు మీదిరో గెలుపు మాదిరా. అరే చావు మీదిరో
గెలుపు మాదిరా.
అరే చావు మీదిరో గెలుపు మాదిరా.
ఆ చావు మీదిరో గెలుపు మాదిరా.